తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపుర గ్రామ దళిత నాయకులు మద్దా వెంకన్న మంగళవారం మీడియాతో మాట్లాడారు. రెండు వేల పదిహేడులో సర్పంచ్ కార్యదర్శులు దోచుకున్న సుమారు పదహారు లక్షల రూపాయల పంచాయతీ నిధులు రికవరీ కాలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవలే డిప్యూటీ ఎంపీడీఓ ప్రస్తుత పంచాయతీ కార్యదర్శి రికవరీ కోసం చర్యలు చేపట్టారు. వెంకన్న రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం అప్పటి బాధితుల ఆస్తులు జప్తు చేసి పంచాయతీకి జమ చేయాలని డిమాండ్ చేశారు.
లేదు, డ్రైనేజ్ సదుపాయం లేదు. అవి ఆ రికవరీ కట్టించి మా ఊరిని కొంచెం అభివృద్ధి చేయాలని కోరుతున్నానండి. అప్పుడు కలెక్టర్ గారికి రిపోర్ట్ చేశానండి. కలెక్టర్ గారు కంప్లైంట్ చేస్తే రికవరీ చేశారండి. రికవరీ చేస్తే రికవరీ చేయమని అప్పుడు కలెక్టర్ గారు చెప్పారండి. అప్పుడు రికవరీ కట్టలేదండి. వాళ్ళు కోర్టును ఆవరించానండి. కోర్టు కూడా కట్టమని చెప్పిందండి. ఈవేళ కూడా రూపాయి కట్టలేదండి, రికవరీ కట్టలేదండి. నిన్న ఏపీఆర్డీ గారు వచ్చి ఈ రికవరీ కట్టండి, మీ సొమ్ములు ఏమైనాయి అని అడిగారండి. అది ఎంతవరకు అయిందో ఇంకా నాకు ఏం చెప్పలేదండి. అదండి అక్కడ వరకు
ఇంకేమన్నా?
ఇల్లు మాత్రం కట్టించకపోతే నేను ఊరుకుంటేది లేదండి. అలా సొంత ఆస్తులు కూడా ఉన్నాయండి. అలా ప్రజల సొమ్ములు తినేస్తే అలా.